Friends, welcome to our channel Anusri S S village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకు బెల్ ఐకాన్ నోటిఫికేషన్ హాల్లో పెట్టుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ హ్యాపీ హోలీ.
హోలీ.
చూడండి, మేమైతే సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ చేసినాం. మా పిల్లలకి ఆడుకోవడానికి ఎవ్వరు లేరని వాళ్ళు వాళ్ళే పూసుకుంటున్నారు. వాళ్ళకైతే ఒక టెన్ డేస్ నుంచి అలా అడుగుతారు హోలీ కోసం ఇట్లా అవే ఏంటి వాటిని ఏమంటారు, బొమ్మలు ఉంటాయి కదా, ఆ బొమ్మలు అయితే తీసుకురమ్మని. మేము ఆల్రెడీ హోలీ గన్స్ మేము ఆల్రెడీ తీసుకొచ్చి సర్ప్రైజింగ్ వాళ్ళు ఇచ్చినాం.
హోలీ గన్స్
అవి ఎట్లున్నాయి ఏందని చెప్పేసి వీడియోలో మీతోటి షేర్ చేసుకుంటా. ఇంకొకటి, హోలీ రోజు కంపల్సరీ ఉప్పలమ్మని చేసుకుంటారు, అదే ఉప్పలమ్మకి కోడి పిల్లని కోస్తారు కదా, అందుకని చెప్పేసి మేము కూడా కోస్తున్నాం. అత్తమ్మనైతే వంద రోజుల పనికి పోయింది, వచ్చినాక ఆ ప్రిపరేషన్స్ జరుగుతాయి. మరి బిర్యానీ వేసుడా బగారా వేసుడా ఏంటిదని చెప్పేసి వీడియోలో మీతోటి షేర్ చేసుకుంటా. కంపల్సరీ వీడియో మొత్తం చూడండి. ఇంకొకటి, ఈరోజు గౌడ్స్కి అయితే కంపల్సరీ కళ్ళు ఒక్క చుక్క ఉండకుండా పడుతుంది కదా. ఆల్రెడీ అయిపోయిందా నీకు బుకింగ్?
అయిపోయింది.
అయిపోయింది. రోజు ఈ టైంకు మా ఆయన ఒక్క ఫోన్ వస్తలేదు, కళ్ళు ఒడుస్తుంది అని రోజు ప్రతి గౌడు బాధపడతాడు. కాకపోతే ఒక హోలీ రోజు మాత్రం ఒక ముందు ఫైవ్ డేస్ నుండే ఆర్డర్స్ వస్తూనే ఉంటాయి ఫోన్లు. అందుకని చెప్పేసి ఈరోజు ఇంత ఫ్రీగా ఉన్నాడు కదా, ఎందుకంటే టక్ టక్ ఎక్కి పోయిసి రావచ్చు కదా, అందుకని చెప్పేసి వీడియో మొత్తం కంటిన్యూ అయితే లాస్ట్లో షేర్ చేసుకుంటా. కంపల్సరీ వీడియో మొత్తం చూసేయండి.
చూడండి ఫ్రెండ్స్, ఈ డబ్బులన్నీ రెండు మూడు రోజుల నుండి చిల్లర ఇడిపించుకొచ్చి పెట్టిందన్నమాట మా అత్తమ్మ. ఎందుకంటే కామడాడ వాళ్ళకు ఇద్దామని చెప్పేసి సంవత్సరానికి ఒకసారి కదా ఫ్రెండ్స్, అందుకని చెప్పేసి ఇవ్వాలి వాళ్ళకు. అందుకని చిల్లరనైతే చూడండి, మీకు పాటలు వినిపిస్తున్నాయి కదా. నైట్ లెవెన్ ట్వెల్వ్ నైట్ నిద్రనే లేదు ఫ్రెండ్స్, తాపు కుక్కలు వస్తున్నారు అన్నమాట.
చూడండి ఫ్రెండ్స్, ఇవైతే డీమార్ట్లో తీసుకొచ్చినాం అన్నమాట. మనం కలర్స్ బాటిల్స్ కలర్స్ స్ప్రే చేసుకోనికి హోలీ ముందు వాళ్ళకి ఆర్డర్ పెట్టినా అని చెప్పేసి అన్నాడు. మార్నింగ్ వరకు వస్తాయి అని చెప్పేసి ఇంటి వెనక నుండి తీసుకొచ్చి వాళ్ళకి ఆర్డర్ వచ్చిందని ఇంటి ముందు నుండి సర్ప్రైజింగ్గా ఇస్తున్నారు.
పిలుస్తాను డాడీ.
అంటే లేచిన దగ్గర నుంచి అడుగుతున్నారు ఇంకా వస్తలేవు ఇంకా వస్తలేవు అని. కాకపోతే ఇవి వేస్ట్ ఫ్రెండ్స్, యాభై యాభై పెట్టి తెచ్చినాం, కలర్స్ వేరే తెచ్చినాం. ఒకటైతే పనిచేసింది, ఒకటైతే ఖరాబ్ అయి ఉంది, ఓపెన్ చేయనియరు కదా, సో అందుకని చెప్పేసి ఏడ్చిళ్ళు కొద్దిసేపు. ఇక ఆట ఎంతసేపు ఉంటుంది, కొద్దిసేపు ఆడుకొని ఏడబడతా అనే పడేసిర్రు.
ఇదైతే ఇప్పుడే లేచింది, ఇంకా నిద్ర మబ్బుల.
ఇక మళ్ళీ చూడండి కలర్స్ తోటే ఆడుకున్నారు అన్నమాట ఓన్లీ. చూసిర్రు కదా, మా ఆయననైతే ఇవి కలర్స్ ఎట్లా కలపాలనో తెలియదు అని చెప్పేసి వాళ్ళకి వాటర్లో కలర్స్ కలిపి బాటిల్స్ పోసి వేస్తున్నాడు అన్నమాట.
దానికంటదా
అప్పుడే తెలిసింది మాకు ఒకటి ఖరాబ్ అయిందని చెప్పేసి. ఫస్ట్ నింపేదేమో స్మైల్, ఇది ఇది మంచిగానే పనిచేస్తుంది, మంచిగా సెట్ అయింది. ఇంకొకటి సెకండ్ నింపింది హనీది, పాపం అది ఖరాబ్ అయింది. అది ఎంత స్ప్రే చేసినా కూడా అస్తలేదని చెప్పేసి మొత్తం పార్ట్లు పార్ట్లుగా ఇప్పి సెట్ చేసినాం, అయినా కూడా సెట్ కాలేదు ఫ్రెండ్స్.
ఏది స్మైల్ ఇది మంచిగా వస్తుంది, అనేది వస్తలేదు అని చెప్పేసి మస్తు ట్రై చేసింది, అయినా కూడా వస్తలేదు ఫ్రెండ్స్.
నా మీద కొట్టద్దు. అరే నా మీద పోరు.
మా ఆయన కూడా రిపేర్ చేయడానికి ట్రై చేసింది కానీ అస్సలకి వస్తలేదు అని చెప్పేసి ఇక పక్కన పడేసి తాళ్ళకు టైం అవుతుందని వెళ్ళిండు అన్నమాట. ఇక్కడనైతే చూడండి వీళ్ళు ఎట్లా ఆడుకుంటున్నారో కలర్స్ తోటి. కలర్స్ ప్యాకెట్స్ అన్నీ అయిపోయేదాకా ఫస్ట్ కలర్స్ తోటి స్టార్ట్ చేసి మళ్ళీ వాటర్ మొత్తం తడిసిర్రు అన్నమాట అయిపోయే వరకు.
చీ
చూసేయండి.
చీ నోట్లో పోయిందానే. హ్యాపీ హోలీ. ఇక ఇట్రా.
ఇక్కడనైతే మా అత్తమ్మ వంద రోజుల పనికి పోయేసినాక అనుష మనవరాలు అవుతుంది అన్నమాట. అందుకని చెప్పేసి కలర్ తీసుకొచ్చి పూతానంటే అస్సలు పూపించుకోలేదు, నేను ఇప్పుడు స్నానం చెయ్యా అని చెప్పేసి.
ఏ అలా కొంచెం ఉన్నదిరా. అరే
కాకపోతే ఇద్దరు కలిసి మొత్తం తడిసిర్రు, మళ్ళీ స్నానం చేయాల్సి వచ్చింది. చూడండి ఇద్దరు బాపమ్మలు అవుతారు, మా చిన్నత్తుని ఇద్దరు మొత్తం ఇక పూసిళ్ళు అన్నమాట.
ఇక ఇక ఇక
ఇక అంతా అయితే ఇలా కలర్స్ ఉండే కొంచెం తీసుకో తీసుకో అని చెప్పేసి నేను ఇస్తున్నా.
ఇక బర్రెలంతా పోతారే పోయి.
ఫైనల్గా మస్తు ఆడిల్లు హోలీ అయితే. ఇక్కడనైతే ఉప్పలమ్మకి కొన్ని వస్తున్నామని చెప్పిన కదా, అందుకని చెప్పేసి ఇక్కడ ఉప్పలమ్మను కాడ మొత్తం కడిగి పసుపు కుంకుమ అగరబత్తులు బెల్లం శాఖ ఇవన్నీ పోసి అగరబత్తులు ముట్టించి కొబ్బరికాయ అయితే కొట్టింది అన్నమాట. కొట్టి కోడిని అయితే కోసిళ్ళు. ఇద్దరు పొత్తుల కోసుకున్నాం అన్నమాట. ఇవి మన చిన్నత్త పొత్తుల మా పొత్తుల ఇద్దరు పొత్తుల కోసుకొని చెరి హాఫ్ హాఫ్ అయితే వేసుకున్నాం అన్నమాట. అందుకని చెప్పేసి ఇక్కడనైతే పనికి పోయి వచ్చి స్నానం గిన చేసి ఇవన్నీ అయితే చేస్తుంది అన్నమాట. అంటే ఎయిట్కి వెళ్ళి టెన్ వరకు వస్తారు కదా వంద రోజుల పనికి, అప్పటి వరకు నేను అన్నీ రెడీ చేసిన. ఈ కోడిని కోసి వచ్చేంత వరకు అయితే నేను బగారా వేసినాం అన్నమాట. బాస్మతి బియ్యం ఉండే డిమార్ట్లో తెచ్చినాం ఎన్నడో, తాపకిన్ని తాపకిన్ని నెయ్యంగా కొన్ని ఉన్నాయి.
ఎంత వచ్చింది ఎంత వచ్చింది?
చికెన్ అయితే కొట్టించుకొచ్చి ఫ్రెండ్స్ ఫైనల్గా.
హలో ఫ్రెండ్స్, చూసిల్లు కదా ఎట్లా ఆడిల్లు అంటే మొత్తం సన్నీళ్ళు పోసుకొని బురద బురద కలర్ అంతా ఆగమాగం చేసింది ఫ్రెండ్స్. ఆ కలర్ అంతా కడిగి వీళ్ళని కడిగి స్నానాలు పోసి నేను కూడా స్నానాలు చేసిన. ఇప్పుడైతే కోడిని కోసిల్లు కదా, చూసిర్రు కదా మీరు. కోడిని కోసిన తర్వాత ఇప్పుడు నేను బగారా బిర్యానీ అని కన్ఫ్యూజ్ అయ్యి ఇప్పుడైతే బగారా వేస్తున్నా, బిర్యానీ వేయడం లేదు, ఎందుకంటే పెరుగు లేదు, మళ్ళీ కలిపి పెట్టాలి హాఫ్ అన్ అవర్, అందుకని చెప్పేసి ఆల్రెడీ లెవెన్ అవుతుంది. సో అందుకని చెప్పేసి బియ్యం అయితే కడిగిన. ఫైనల్గా బగారా అండి, చికెన్ కర్రీ వండుదామని చెప్పేసి. అయితే అంతలోపు పిల్లలు ఆగరని మా ఆయన మా మామయ్య ఆగరు కదా, అందుకని వాళ్ళ కోసం అయితే ఇట్లా గిలాసుడు రైస్ పెట్టినాం. ఇప్పుడు పిల్లలకైతే ఎగ్ ఫ్రై చేసిన అన్నమాట. చూడండి వాళ్ళు తిని ఆడుకోవడానికి పోతారట ఫ్రెండ్స్, అందుకని చెప్పేసి ఎగ్ ఫ్రై చేసిన. తినురే కానీ మళ్ళా మీరు కలర్ పూసుకొని అత్తనైతే నేను స్నానాలు పోయా, కలర్ పూసుకోమంటేనే పోలి, లేకపోతే ఇంట్లోనే ఉండుల్లి. ఓకేనా? ఓకేనా స్మైలీ? సరే, వీడియో మొత్తం కంటిన్యూ అవుతుంది, కంపల్సరీ వీడియో మొత్తం చూసేయండి ఫ్రెండ్స్. బియ్యం అయితే కడిగిన, ఇప్పుడు బగారాకి అవన్నీ ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి పోయాలి. వీడియో మొత్తం చూసేయండి. అమ్మో చూడండి, బగారాన్ని అయితే ప్రిపరేషన్ వేస్తున్నా.
పిల్లలు అయితే తిన్నారు ఫ్రెండ్స్, నాకు కూడా ఫుల్ ఆకలి అవుతుంది. ఇవైతే కర్రీకి కోసి పెట్టిన, ఇక మళ్ళీ మళ్ళీ ఏం కోయాలని చెప్పి అయిన తర్వాత చూపిస్తా.
చూడండి ఫ్రెండ్స్, బగారన్ అయితే అయిపోయింది.
చూడండి
అందరం తినంగా ఇది కొంచెం ఉంది.
బగారా ఖాళీ అయింది.
ఈవినింగ్కు ఇంకా కొన్ని పెట్టాలి ఎట్లయినా. చికెన్ అయితే ఇట్లా వండింది అన్నమాట. చికెన్ వేరే బగారా వేరే, మొత్తం ఇట్లా వండినాం. ఇప్పుడైతే కొన్ని మిక్సీ పట్టి ఇందులో గిదే పిండి అయిందన్నమాట. నాలుగు కంకులు ఇస్తాయి. దీంతో మిక్సీ పట్టి గ్యారెలు అయితే చేస్తున్నాం అన్నమాట. నాలుగు వాయిలు అయినాయి ఫ్రెండ్స్, అంతే. ఇక ఇందులో స్వీట్ ఏం చేయాలని చెప్పేసి మొత్తం హాట్ చేసినాం. కొంచెం ఎక్కువ ఉంటే స్వీట్ బెల్లం వేసి చేసేవాళ్ళం పిల్లల కోసం. కాకపోతే ఇక ఆ బుత్తంతలా రెండు తీర్లు ఏం చేయాలని చెప్పేసి మొత్తం అవే చేసినాం. కానీ ఎన్నిసార్లు చేసినా గ్యారెలు అయితే ఇష్టం అన్నమాట మాకు. అందుకని చెప్పేసి కొన్ని అయినా సరే మిక్సీ పట్టి చేస్తున్నాం. కొన్ని కొన్ని ఏం చేయాలని చెప్పేసి అయిపోయింది కదా ఫ్రెండ్స్. ఇదంతా ఫైనల్గా చేసడం అయితే అయిపోయింది. ఇక మా అత్తమ్మ చేస్తుంటే నేనైతే కాల్చినాం. కాకపోతే గ్యారెలు అంటే ఎంతమందికి ఇష్టమో వీడియో కింద కామెంట్ చేయండి తప్పనిసరి.
హలో ఫ్రెండ్స్, చూసిల్లు కదా పని అయితే ఇప్పటికి తీరింది ఫ్రెండ్స్. పని తీరింది అనుకుంటే మా పెద్దమ్మ కంకులు ఇచ్చింది అన్నమాట, పచ్చి కంకులు. చూసిల్లు కదా మీకు పచ్చి గ్యారెలు చేసిన, చి కంకి గ్యారెలు చేసిన. ఇప్పుడే గ్యారెలు చేయడం అయితే అయిపోయింది. చూసిల్లు కదా మా హోలీ సెలబ్రేషన్స్ అయితే ఇట్లా జరిగింది ఫ్రెండ్స్. పిల్లలకి టూ డేస్ హాలిడేస్ రావడం వల్ల ఇవాళ హాలిడేస్ అయితే అయిపోతాయి, రేపటి నుంచి మళ్ళీ స్కూల్ స్టార్ట్ అవుతుంది. చూసిల్లు కదా వీడియోలో ఎంత ఆగమాగం డ్రెస్సులు అయితే అక్కర రాకుండా చేసిర్రు. మొత్తం వాటర్ చల్ల చల్లటి నీళ్ళే పోసుకున్నారు, అంత ఆగమాగం చేసిర్రు. ఇక సర్లైతే అని తెచ్చి తెచ్చిన కలర్ ప్యాకెట్స్ అన్నీ ఓడజేసిర్రు ఫ్రెండ్స్. ఓడజేసిన తర్వాత స్నానాలు పోయమని వచ్చిర్రు, అంతవరకు దాకా రాలేదు. ఆడుకొని ఇవాళనే బండలు కడిగినాం, ఆ బండల మీద అంతా పోసిర్రు అన్నమాట, మొత్తం తుడిచినాం మళ్ళా. చూసిర్రు కదా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాం. మీరు హోలీ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది వీడియో కింద కామెంట్ చేయండి. ఇంకొకటి చూసిర్రు కదా, ఈరోజు గౌడ్స్కి రోజు కళ్ళు ఒడుస్తుంది, కాకపోతే అడప దడప ఒక వెయిట్ చేయాలన్నమాట. అక్కడ మండ వల్ల కళ్ళుకి వస్తారు కదా అట్లా. కాకపోతే ఇవాళ వెయిట్ చే వెయిట్ చేయడం అవసరం లేకుండా ముందుగానే ఆర్డర్స్ వస్తాయి అన్నమాట. అందుకే ముందుగానే ఫోన్ చేసి ఈరోజు హోలీ కాబట్టి హాలిడే కాబట్టి యూత్ అనేది మస్తు సెలబ్రేట్ చేసుకుంటారు, సిటీ నుండి కూడా వస్తారు కాబట్టి ఈరోజు కొందరు కొంచెం తొందర కళ్ళు ఒడుస్తుంది. అంతేగాని మిగతా రోజుల్లో ఒడిసి ఈ రోజు ఒడుస్తుంది మిగతా రోజుల్లో ఒడవది అని కాదు, కానీ మిగతా రోజుల్లో కొంచెం డల్లుగా ఉంటుంది అన్నమాట. ఒడుస్తుంది కానీ లేట్ ఒడిచేదాకా మండ వల్లనే ఉండాలి. కాకపోతే ఇవాళ వచ్చిన వాళ్ళకి వచ్చినట్టు ఆల్రెడీ కళ్ళు అడిగే ఉంటారు కాబట్టి కళ్ళు అయితే జల్దీ ఒడిసింది. అందుకని మా ఆయన జల్దీ ఇంటికి వచ్చిండు. అయితే నేను బిర్యానీ చేద్దామని ఎక్స్పెక్టేషన్ తోటి వచ్చిండు, కాకపోతే నేను బగారా వేసిన కదా అని చెప్పేసి అంటున్నాడు అన్నమాట.
నువ్వు పెరుగు తేలే కదా అందుకే వేయలే అని నేను అన్నా. ఫైనల్గా బ బగారా కూడా అయిపోయింది. నిజానికి నైట్ వేద్దాం అనుకున్నా, కాకపోతే ఇక మార్నింగ్ వేసినాం. అత్తమ్మ వాళ్ళు ఫంక్షన్కి వెళ్ళిళ్ళు అనమాట మధ్యాహ్నం. మా స్మైలీ వెళ్ళింది, అక్కడ ఐస్ క్రీమ్స్ పెట్టిల్లట. అది రెండు ఐస్ క్రీమ్ తిని మా హనీకి రెండు తీసుకొచ్చింది అనమాట. అది కూడా వీడియో తీద్దాం అనుకున్నా కానీ తీయలేదు. మొత్తం ఫ్రిడ్జ్లో పెట్టుకొని అయితే ఐస్ క్రీమ్స్ అయితే తిన్నారు ఫ్రెండ్స్. ఊళ్ళోనే అన్నమాట బర్త్డే ఫంక్షన్, అందుకని చెప్పేసి వెళ్ళి వచ్చిర్రు. చూసిర్రు కదా, వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. వీడియో ఎట్లుందనేది కామెంట్ చేయండి. Once again happy Holi, bye bye.